ఎందుకు?
అది అండా బుర్జా అన్నట్ట, ఆమ్లెటా? ఆమ్లెటా అండా బుర్జా?
ఇదా?
ఉమ్. ఆమ్లెట్ అన్ని అండా బుర్జా అంటే ఆఖరి ఎగ్ ఫ్రైడ్ రైస్ అయింది.
ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకుంటాను నేను. నువ్వు అన్నట్టు ఒకటే ఒకటి తక్కువ ఉంటుంది.
ఏంటిది?
ఉప్పు. ఏమేమి తెలుసా?
ఉమ్.
దేశమే ఇలా ఏది ఏది ఉండదు, గరం మసాలా తప్ప.
రెడీయా ఫ్రై రైస్? తక్కువ అయిందా సాల్ట్ మళ్ళీ ఎత్తా.
మా తిరుపతి నేను ఉంటేనే చేస్తాడు తిరుపతి అన్న ఇట్లాంటి వంటకాలు.
ఆ.
అది ఇప్పుడు నేను మా ఇంటికి పోతే కదా అసలుకే వండుకోడు.
ఉమ్.
కొడదామండి
ఇప్పుడంటే తోమటోళ్ళు ఉన్నారు కాబట్టి అంటావు,
ఆ?
బోర్లు తోమడం కష్టమైందని.
నేను ఉంటేనైనా చేసుకుంటాడు, నేను లేకపోతే అసలు చేసుకోడు అంతే. అన్నీ వస్తాయి కానీ చేసుకోడు. మళ్ళీ మస్తు చేస్తాడు తెలుసా మా తిరుపతి.
కదా.
మరి క్యాటరింగ్ సిస్టమ్ పెట్టుంది వస్తుంటే,
ఉమ్.
క్యాటరింగ్ సిస్టమ్ పెట్టుంది.
ఏం పేరు చదువుకొని క్యాటరింగ్ పెట్టుకోమంటావా?
అట్లా అనుకుంటా పోతే ఏం చేయవు.
అది మన హోటల్ మేనేజ్మెంట్ చేసిన వాళ్ళు ఏం చేస్తారు? లక్షలు పెట్టి హోటల్ మేనేజ్మెంట్ చేసిన వాళ్ళు మళ్ళీ హోటల్లో పోయి గివే అన్నాడు కదా.
ఎవరు?
బ- నువ్వు భలే నువ్వే గంట గంట కొడదావా?
భలే గంటలే బిల్లు
ఎట్లుంది?
వస్తుంది, చూసుకో.
టేస్ట్ అదిరిందా? నిమ్మ పులుసు వాసన ఎక్కువ వస్తుంది.
లే.
మరి వచ్చే స్మెల్ అది ఏంటి? అది
Tomato sauce, chilli sauce, soya sauce, vinegar, ఖాళీ మన కరివేపాకు, ఎల్లాకు, ఉల్లాకు, కొత్తిమీరాకు, ఉల్లిగడ్డ, కోడిగుడ్డు, అన్నం, నూనె, ఆవాలు, జీలకర్ర,
అన్నీ కలిపితే ఎగ్ ఫ్రైడ్ రైస్ అయిందంటారు.
మిరియాల పొడి, ధనియాల పొడి, గరం మసాలా, అల్లం పేస్టు, పసుపు, ఉప్పు, కారం, మిరపకాయ ముక్కలు. ఎన్ని ఉంటాయి అనుకున్నావు ఇలా? నన్ను ఎందుకు ఇస్తాను ఇదారా?